మంగళగిరి నియోజకవర్గంలో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాలోకేశ్ పర్యటించారు. పలువురు తటస్థులతో పాటుగా పలువురిని మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం మంగళగిరి మండలం కాజా గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని యువనేత లోకేష్ ప్రారంభించారు. అనంతరం కాజాకి చెందిన వైసీపీ నేత పల్లా వెంకటేశ్వరరావును టీడీపీలోకి ఆహ్వానించారు. ఆయనతో పాటుగా అరవై ఐదు వైసీపీ కుటుంబాలు టీడీపీలో చేరాయి. వారందరికీ పసుపు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
నాగేశ్వరరావు గారు, రాచకొండ నాగేశ్వరరావు గారు, ముక్తిపాటి వెంకటేశ్వరరావు గారు, ముక్తిపాటి వెంకటేశ్వరరావు గారు, రాజోలు ప్రసాద్ గారు, రాజోలు ప్రవీణ్ గారు, రాజోలు ప్రవీణ్ గారు, పల్లా సాంబయ్య గారు, నల్గొండ దేవేంద్ర గారు, ఉల్లిగడ్డ గోపి గారు.